తమిళ డైరెక్టర్ శంకర్ డైరెక్షన్ లో mega power star Ram Charan చేస్తున్న పొలిటికల్ డ్రామా game changer పై భారీ అంచనాలు ఉన్నాయి. అయితే చాన్నాళ్లుగా ఈ మూవీ షూటింగ్ నడుస్తూనే ఉంది. కానీ ఎలాంటి అప్డేట్ కూడా లేకపోవడంతో ఫ్యాన్స్ కాస్త డీలా పడిపోయారు. దీంతో చెర్రీ అభిమానులకి మ్యూజిక్ డైరెక్టర్ thaman ఓ అప్డేట్ ఇచ్చారు. ram charan బర్త్డే సందర్భంగా ఫ్యాన్స్ కి ఫుల్ ఖుషి ఇచ్చే న్యూస్ చెప్పారు. ram charan పుట్టినరోజు నాడు game changer నుంచి మొదటి సింగిల్ ను విడుదల చేస్తారంటూ సోషల్ మీడియాలో చర్చ జరుగుతుంది. దీనిపై ప్రొడక్షన్ హౌస్ నుంచి ఎలాంటి ప్రకటన రాకపోయేసరికి ఫ్యాన్స్ కాస్త డౌట్ పడ్డారు. కానీ తాజాగా ఈ విషయాన్ని thaman కన్ఫర్మ్ చేశారు. మార్చి ఇరవై ఏడున ram charan పుట్టినరోజు game changer ఫస్ట్ సాంగ్ ను విడుదల చేస్తున్నట్టు ప్రకటించారు. సూపర్ సింగర్ ఫినాలేకి గెస్ట్ గా వచ్చిన thaman ఈ షోలోనే అప్డేట్ ఇచ్చారు. అయితే ఇది జరగండి జరగండి పాటేనా లేదా మరొకటా అన్నది క్లారిటీ ఇవ్వలేదు. ప్రస్తుతం నిర్మాణ దశలో ఉన్న ఈ సినిమా షూటింగ్ కొత్త షెడ్యూల్ త్వరలోనే వైజాగ్ లో జరగనుంది. కియారా అద్వానీ ఇందులో హీరోయిన్ గా నటిస్తుంది. ఎస్జే సూర్య, శ్రీకాంత్, అంజలి, జయరాం, నవీన్ చంద్ర వంటి నటీనటులు కీలక పాత్రలు పోషిస్తున్నారు.